Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి విద్యుత్ సబ్ స్టేషన్స్లో పనిచేయడానికి సంబంధించి నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులతో మీకు ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే విధంగా చాలా మంచి రిక్రూట్మెంట్ అఫీషియల్గా రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీరు ఆన్లైన్లోనే కొన్ని డిగ్రీ ప్రోగ్రామ్స్ని కంప్లీట్ చేసుకొని మీరు సర్టిఫికేట్స్ పొందే విధంగా మనకి అఫీషియల్గా ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి పర్టికులర్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మన కోసం ఆఫర్ చేస్తున్నారు. సో దీని ద్వారా మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లోనే ఈ కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేసి ఆన్లైన్లోనే మీరు వీటికి సంబంధించిన క్లాసెస్ అన్నిటికీ అటెండ్ అయ్యి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మనకి లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ క్లాసెస్ అయితే చూడొచ్చు. సో మీకు సంబంధించినటువంటి పర్టికులర్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మీకు ఆన్లైన్లోనే ఆంధ్ర యూనివర్సిటీ వారు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ సోషియాలజీ లాంటి పర్టికులర్ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు జాయిన్ అవ్వండి. సో అడ్మిషన్స్ అయితే ప్రజెంట్ మనకి ఓపెన్ అయ్యి ఉన్నాయి. సో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి టోటల్ ఫోర్ థర్టీ ఫైవ్ వేకెన్సీస్తో అఫీషియల్గా మనకి Power Grid Corporation of India Limited P G C I L నుంచి ఇంజనీర్ ట్రైనీ అనేటువంటి పోస్టుల భర్తీకి సంబంధించి GATE two thousand twenty four స్కోర్ని base చేసుకొని ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఎలక్ట్రికల్, సివిల్, కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ వారు ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి గేట్ ఎగ్జామినేషన్ రాసినట్లయితే ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవడానికి మీకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మీకు గేట్లో వచ్చినటువంటి స్కోర్ ఆధారంగా మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత మీకు జీడీ గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇందులో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మీరు ట్వెల్త్ జూన్ నుంచి ఫోర్త్ జూలై మధ్యన ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి రిక్రూట్మెంట్కి సంబంధించి five hundred rupees non refundable fee అయితే పెట్టారు. S C, S T, P W D, ex servicemen క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ అయితే లేదు. ఇందులో మనకి ఎలక్ట్రికల్ ఇంజనీర్ ట్రైనీ పోస్టులు ఉన్నాయి. అలాగే సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఇంజనీర్ ట్రైనీ పోస్టులు, కంప్యూటర్ సైన్స్కి సంబంధించి ఇంజనీర్ ట్రైనీ పోస్టులు, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి ఇంజనీర్ ట్రైనీ పోస్టులు ఉన్నాయి. సో ఈ పోస్టులకి సంబంధించి ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ వారు మీరు గేట్ ఎగ్జామినేషన్ రాసినట్లయితే ఈ పోస్టులకి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు నెక్స్ట్ మంత్ జూలై ఫోర్త్ లోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. మీకు గ్రూప్ డిస్కషన్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి ఎయిటీ థౌసండ్ రూపీస్ శాలరీ ఉన్నటువంటి జాబ్స్ అయితే ఇస్తారు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.